ఈరోజు మనుబోలులో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం, police commemoration day, blood donation జరుగుతాం. మా క్యాడరు, మా వాళ్ళందరూ సహకరించారు. సుమారు రెండు వందల యాభై దాటి మూడు వందల మంది వరకు బ్లడ్ డొనేషన్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఆ, ఎవరైతే ప్రజల ప్రాణాల కోసం పోలీసులు ప్రాణాలు అర్పించారో వాళ్ళని గుర్తించుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయటం నేను పోలీసుని అందరినీ అభినందిస్తున్నాను. మా పార్టీ కార్యకర్తలు, నాయకులు దీన్ని సొంతంగా భావించి పోలీసులకి, అమరవీరులకి ఆ, స్మరించుకుంటూ ఇంతమంది వచ్చి బ్లడ్ డొనేషన్ చేయటం నిజంగా గుర్తుండిపోయే సంఘటన. ఆ బ్లడ్ డొనేషన్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తాను.